Hi everyone, welcome back to Prasanna's kitchen. ఈరోజు మన వీడియోలో ఒక సూపర్ టేస్టీ బ్రెడ్ శాండ్విచ్ చేయబోతున్నామండి. చాలా చాలా టేస్టీగా ఉంటుంది. అండ్ అలానే పిల్లలకి బ్రేక్ఫాస్ట్కి అయినా లేదా ఈవినింగ్ స్నాక్ అయినా కూడా పెట్టచ్చు. ఇంకా ఏమాత్రం లేట్ చేయకుండా ఈ వెజ్ బ్రెడ్ శాండ్విచ్ని ఎలా రెడీ చేసుకోవాలో చూద్దాం రండి. ముందుగా స్టవ్ మీద ప్యాన్ పెట్టుకుని అందులోకి వన్ టేబుల్ స్పూన్ ఆయిల్ని వేసుకోండి. ఆయిల్ బాగా హీట్ అయిన తర్వాత అందులోకి పావు టీ స్పూన్ ఆవాలు, అలానే పావు టీ స్పూన్ జీలకర్ర వేసుకున్న తర్వాత అవి బాగా వేగిన తర్వాత ఇందులోకి సన్నగా కట్ చేసుకుని తీసుకున్న ఆనియన్స్ని వేసుకుందాం. ఆనియన్స్ని ఇలా కొద్దిగా అలా ఫ్రై చేసుకున్న తర్వాత ఇందులోకి సన్నగా కట్ చేసుకుని తీసుకున్న పచ్చిమిర్చి, అలానే సన్నగా కట్ చేసుకున్న రెడ్ క్యాప్సికమ్, అలానే సన్నగా కట్ చేసుకుని తీసుకున్న గ్రీన్ క్యాప్సికమ్, తర్వాత సన్నగా తురుముకుని తీసుకున్న క్యారెట్ని కూడా వేసుకోండి. అండ్ అలానే టమాటోల్ని కూడా లోపల షీట్స్ అన్నీ తీసేసుకుని ఇలా సన్నగా కట్ చేసుకుని వేసుకుని వీటిని ఫ్రై చేసుకుందామండి. ఈ వెజిటేబుల్స్ ఏవి కూడా మనకి పూర్తిగా కుక్ అవ్వకూడదు అనమాట. ఫిఫ్టీ పర్సెంట్ కుక్ అయితే చాలు. ఇలా రెండు నిమిషాల పాటు లో ఫ్లేమ్లో ఉంచుకుని బాగా ఫ్రై చేసుకున్న తర్వాత నెక్స్ట్ ఇందులోకి టేస్ట్కి తగినంత సాల్ట్ వేసుకుందామండి. అలానే ఇందులో పావు టీ స్పూన్ పసుపు, అలానే సన్నగా ఇలా పొడవుగా కట్ చేసుకుని తీసుకున్న క్యాబేజీని కూడా వేసుకుని వీటిని బాగా ఫ్రై చేసుకోండి. ఈ వెజిటేబుల్స్ ఏవి కూడా మనకి పూర్తిగా కుక్ అవ్వకూడదండి. ఫిఫ్టీ పర్సెంట్ లేదా సెవెంటీ పర్సెంట్ కుక్ చేసుకున్నట్లయితే చాలు. లేదా మనకి వెజ్ శాండ్విచ్ టేస్ట్ అయితే రాదనమాట. సో సెవెంటీ పర్సెంట్ కుక్ చేసుకుంటే కూడా చాలండి. వీటిని లో ఫ్లేమ్లోనే ఉంచుకుని బాగా ఇలా ఫ్రై చేసుకున్న తర్వాత ఇందులోకి సన్నగా కట్ చేసుకుని తీసుకున్న కొత్తిమీరని యాడ్ చేసుకుందాం. అలానే హాఫ్ లెమన్ జ్యూస్ని కూడా యాడ్ చేసుకుందామండి. చివరిగా ఇందులోకి వన్ టీ స్పూన్ గరం మసాలా లేదా చాట్ మసాలాను కూడా వేసుకుని వీటన్నింటినీ కూడా బాగా కలిపేసుకోండి. ఇలా కలిపిన తర్వాత ఒక రెండు నిమిషాల పాటు లో ఫ్లేమ్లోనే ఉంచుకుని అన్నిటినీ బాగా కలిపేసుకుని స్టవ్ ఆఫ్ చేసుకుని పక్కకు తీసేసుకుందాం. ఇప్పుడు నెక్స్ట్ అదే స్టవ్ మీద వేరొక ప్యాన్ పెట్టుకున్న తర్వాత ఇందులోకి రెండు టీ స్పూన్ల బటర్ని వేసుకుని బటర్ బాగా మెల్ట్ అయిన తర్వాత ఇందులోకి రెండు బ్రెడ్స్ని అయితే తీసుకుందామండి. శాండ్విచ్ బ్రెడ్స్ని తీసుకుని ఇలా రెండు వైపులా కూడా కలర్ చేంజ్ అయ్యేంత వరకు ఇలా టర్న్ చేసుకుని రెండు వైపులా కూడా ఇలా బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు కూడా టర్న్ చేసుకుంటూ లో ఫ్లేమ్లోనే టర్న్ చేసుకుంటే చాలండి. ఇదే విధంగా మీరు ఎన్ని బ్రెడ్ శాండ్విచ్ చేసుకోవాలి అనుకుంటున్నారో అన్నిటినీ కూడా వేసుకుని బటర్లోకి రెండు వైపులా కూడా ఇలా కలర్ చేంజ్ అయ్యేంత వరకు కాల్చుకుని పక్కకు తీసేసుకోవటమే. నెక్స్ట్ ఇందులోకి ముందుగా మనం ప్రిపేర్ చేసుకుని తీసుకున్న బ్రెడ్ శాండ్విచ్ స్టఫింగ్ని బ్రెడ్స్ మీద పెట్టేసుకుని పక్కకు తీసేసుకోవటమే. ఇలానే మీకు ఎన్ని బ్రెడ్ శాండ్విచ్ కావాలో అన్నింటికి కూడా ఇలా స్టఫింగ్ని వేసుకుని పక్కకు తీసేసుకోవటమే అండి. వీటిని నచ్చితే ఇలానే తినేయచ్చు, లేదా ట్రయాంగిల్ షేప్లో కట్ చేసుకుని మైనీస్లో కానీ లేదా టమాటో కెచప్లో కానీ తీసుకుంటే ఇంకా చాలా చాలా బాగుంటుంది. ఇవి పిల్లలకి ఈవినింగ్ స్నాక్ అయినా బ్రేక్ఫాస్ట్గా అయినా కూడా పెట్టచ్చండి, చాలా మంచిది, హెల్తీ కూడా. వీటిని మీరు ఇంట్లో ఒకసారి ట్రై చేసి మీకు ఎలా వచ్చిందో కామెంట్ చేయడం మర్చిపోవద్దు. అలానే ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.